మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండెను అని వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసినప్పుడు వెయ్యి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చారు. వెంటనే షాడస్మరణ చూడండి. ఇక్కడ దేవుని వల్ల మనకి సహాయం కలుగుతుంది అనమాట. ఆయనే మనల్ని కాపాడే దేవుడు అనమాట. యెహోవా వల్లనే మనకు సహాయం కలుగుతుంది. ఆయన భూమి ఆకాశం సృజించిన దేవుడు అండి. ఆయన మనం పాదాన్ని తొట్టెల నీడు మనం కాపాడబడు కొనుక్కోడు, ఇశ్రాయేల్ని కాపాడబడు కొనుక్కొని నిద్రపోడు అనమాట. యెహోవాయే మనం కాపాడవాడు అనమాట. మన కుడి పక్కన యెహోవా నీడగా ఉంటారనమాట. మనకి అనారోగ్యం వచ్చినా, ఏ మరి బాధలు వచ్చినా, వేదనలు వచ్చినా కానీ ఆయన మన కుడి పక్కన ఉండి కాపాడుతానంటున్నారు. మనల్ని కాపాడేవాడు ఆయన. ఆయన వల్లే మనకు సహాయం కలుగుతుంది, మనుషుల వల్ల ఏమి కాదనమాట. మనుషులు నమ్ముకుని యెహోవాను ఆశ్రయించడమే అంటారు, రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించడమే అనమాట. అందుకని దేవుడు ఇక్కడ మరి పగలంటే దెబ్బ నీ తగలనేను అంటున్నారు, రాత్రి దెబ్బ నీ తగలనేను అంటున్నారు. ఏ భయం లేకుండా యెహోవా నేను కాపాడుతా అన్నారు. ఆయన నీ ప్రాణం కాపాడుతానని అంటున్నారు అనమాట. ఇంకా నువ్వు ఇది మొదలుకొని నిరంతరం రాకపోకల్లో ఎందుకు కూడా యెహోవా నేను కాపాడుతాను అని మాట్లాడుతున్నారు అనమాట. నీ ఎముకల ప్రభువైన యెహోవా సెలవిచ్చింది కనుక నువ్వు బ్రతికినట్లు నేను ఒక జీవార్తని రప్పిస్తున్నాను అంటున్నారు. నా అందు మీరు మీ అందు నా మాటలు నిలిచి ఉండి మీకు ఏది ఇష్టమో అడుగుడి మీకు అనుగ్రహించబడును అంటున్నారు అనమాట. దేవుని కృప మా శరీరం బట్టి ఆ ప్రియమైన రక్తం వల్ల మనకు విమోచన ఎప్పుడైతే కలిగిందో, మన అపరాధాల క్షమాపణ ఎప్పుడు కలిగిందో అప్పుడే మనం దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఇప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదనమాట. ఇక ఈ లోకం దాని ఆశ గతించిపోతున్నా కానీ దేవుని చిత్తం జరిగించేవారు నిరంతరం నిలుస్తారనమాట. ఐశ్వర్యం గొప్పతనం ఆయన వల్లే కలుగుతున్నారు. సమస్తం ఏలువాడు ఆయనే అనమాట. బలమందు పరాక్రమందు ఆయన దానాలు అనమాట. ఇచ్చించేవాడు ఆయనే, అందరికీ బలం ఇచ్చేవాడు కూడా ఆయనే అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం పాపం నుండి మోచింపడి దేవుని దాసులయ్యాం కాబట్టి పరిశుద్ధ కలుగుటే మనకు ఫలము, దాని అంతము నిత్య జీవం అనమాట. ఆయన మన భయభక్తులకు మనకు ఈశ్వరుడు తీస్తారు అంటున్నారు. అతని రెక్కలు మరి ఆరోగ్యం కలుగ చేస్తాయి అంటున్నారు. కనుక మనం బయలుదేరి కుబిందులు గంతులు వెనుక గంతులు వేస్తా అంటున్నారు అనమాట. ఆయన మన యథార్థ ఉదయం గల బలపరుచుగా ఆయన దృష్టి మరి లోకమంతా సంచారం చేస్తుంది అంటున్నారు అనమాట. మన యెహోవాను బట్టి సంతోషిస్తే మన ఆయన మన ఉదయ వాంఛలు తీర్చే దేవుడు అనమాట. ఆయన మనల్ని అరచేతులు చిక్కుని ఉన్నారన్నమాట. మన ప్రకారం నిత్యం ఆయన ఎదుట ఉందన్నమాట. మన శ్రమలో మనం మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు అనమాట. ఆయన మనం పత్తొట్టులనే మనం కాపాడేవాడు కొనుక్కోడు అనమాట. యెహోవా మనల్ని కాపాడేవాడు అనమాట. పగలంటే దెబ్బ తగలనివాడు అనమాట. యెహోవా అందరిని ఉద్ధరించే దేవుడు, కుంగిపోయిన ఉంది లేవనెత్తే దేవుడు అనమాట. సర్వజీవులను ఆయన వైపు చూచున్నాము, తగిన కాలమందు ఆహారం ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. యెహోవా నీతి మంచిని ప్రేమించే దేవుడు అనమాట. యెహోవా ప్రదేశాలను కాపాడే దేవుడు మన దేవుడు అనమాట. ఏదైనా ఏదైనా ఆయన భక్తుల గారి చుట్టూ ఆయన దూత కావాలని మనం రక్షిస్తుంది అనమాట.
ఆయన ఆయన భయభక్తులు గారు ఎందు తన కృప కనుక కొరకు కనిపెట్టుకుని ఎందు యెహోవా ఆనందించేవాడు అనమాట. ఆయన మనతో కూడా ఉన్నారు, మనలో నివసిస్తున్నారు అనమాట. ఈ దినం దినం వాగ్దానం ఆయన మన కూడా పక్కన నుండి మనల్ని కాపాడుతానని వాగ్దానించిన దేవుడు, నమ్మదగిన వాడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు మన దేవుడు. ఈ దినం భయపడద్దు అంటున్నారు. ఎందుకంటే భయం మనకి భయం ధైర్యం తెచ్చుకుని ఎవరైనా భ్రమించుకోమని దేవుడు ఏదైనా మాట్లాడండి. ఈ దినం వాగ్దానం మంది చేతులు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనదులు సర్వశక్తివంతులు ఘనమైన మనకి ఎలా స్తుతున్నా స్తోత్రం తండ్రి. ఆయన మధ్య ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చిన అక్కడ తెలిసిన కోరికలు తెచ్చించండి. వీళ్ళకి మంచి ఆరోగ్యం దయచేయండి. నిరుద్యోగులు ఉద్యోగాలు దయచేయండి. ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సహాయం దయచేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనలతో కొన్ని మొదటి వాళ్ళు లేతండి. రక్షణ రక్షణ దయచేయండి. మిత్రురాన్ని నిర్మించడానికి మీ అందరూ సిద్ధపడ్డ చెప్పమని ఎత్త ప్రోగ్రాంలో బాగా నేర్చమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటే ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అనుదిన ప్రార్థనలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.